దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఏమై ఉన్నాడు? ప్రేమ అయి ఉన్నాడు. ఇప్పుడు ఒక క్రైస్తవుణ్ణి టచ్ చేసినప్పుడు అవతలి వాళ్ళకి ఆ రుచి తెలియాలి. చెట్టు గొప్పదో కాదో దాని పండు వలన తెలియబడుతుందట ఆ రుచి. ఈ పండు దేవుని ప్రేమతో ఫలించిన ఫలమైతే ఆ ఫలంలో కూడా ఏముంటుంది? ప్రేమే ఉంటుంది. అర్థమైందా? అసలు దేవుడు అంటేనట ఒక్క ముక్కలో చెప్పాలంటేనట, ప్రభువా ఎలా డిఫైన్ చేయాలి తండ్రిని, ఎలా ఇవ్వాలి డెఫినేషన్ తండ్రికి అని యేసుప్రభు వారిని అడిగితే యేసుప్రభు వారు చిటికలో ఇచ్చిన సమాధానం, మంచివారి మీద చెడ్డోళ్ళ మీద తన సూర్యుడిని ఉదయించమని ఆజ్ఞాపించాడట. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద కూడా వర్షాన్ని కురవమని ఆజ్ఞాపించేశాడట, ఆజ్ఞ ఇచ్చేసాడు. అంటే నువ్వు ఎలాంటి వాడివి అనేది ఆయనకు అవసరం లేదు. పీక్స్లో ఉంది ఆయన నాలెడ్జ్. నిన్ను ప్రేమించాలంతే. ఏదో రోజు ఆయన దగ్గరకు వస్తావు, నిలబడతావు నువ్వు, అక్కడికి వచ్చే కూర్చుంటావు నువ్వు. కానీ ప్రస్తుతానికి ఆయన నిన్ను ఏం చేయాలి? ప్రేమించాలి. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్నే కాదు, ఈ ప్రపంచాన్ని అంతటినీ ప్రేమిస్తున్నాడు. ప్రపంచ ప్రజలందరినీ ప్రేమిస్తున్నాడు.